ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తరువాత అది నీకు కనబడును. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనము. మనం చేసిన మంచి పనులన్నింటికీ వెంటనే ప్రతిఫలం వచ్చేయాలని మనం ఎదురు చూడకూడదు. ఏ స్థలాల్లోనైతే మనకు వెంటనే గుర్తింపు వస్తుందో, ఏ మనుషులైతే మన కష్టానికి ఆలస్యం లేకుండా ప్రతిఫలం ఇచ్చేస్తారో ఆ స్థలాల్లోనే, ఆ మనుషుల మధ్యనే మనం మంచి పనులు చేయాలని గిరిగీసుకొని ఉండకూడదు. ఒక ఈజిప్టు దేశీయుడు, ఐగుప్తీయుడు తన విత్తనాలను నైలు నది నీళ్ల మీద చల్లేస్తాడు. అది శుద్ధ దండగమాలిన పనిలా అనిపిస్తుంది మనకు. అయితే తగిన సమయంలో నదిలో నీళ్లు ఇంకిపోయినప్పుడు దాని అడుగున ఉన్న సారవంతమైన బురదలో ఆ విత్తనాలు దిగిపోయి విస్తారమైన పంట పండుతుంది. ఈరోజు మనం కృతజ్ఞత లేని వారికి, దుష్టులకు మేలు చేద్దాం. మన మాటల్ని లెక్క చేయని వారికి, మొండి వారికి మంచి మాటలు చెప్పి చూద్దాం. వారిలో ఉన్న సారవంతమైన భూమి బహుశా బయటకు కనబడకుండా ఉందేమో. ప్రభువులో మన ప్రయాస ఎప్పుడూ వ్యర్థం కాదు. మన ఆహారం నీళ్ల మీద వేయడమే మన పని. అది నీకు కనబడును అనే వాగ్దానాన్ని నెరవేర్చే పని దేవునిదే. ఆయన తాను చేసిన వాగ్దానాన్ని తప్పిపోయేవాడు కాడు. మన నోటితో పలికిన దేవుని మంచి మాటలు ఆహారం లాంటివి. వాటిని మనం ప్రజలతో పలికినప్పుడు మన ఆహారాన్ని నీళ్ల మీద వేసినట్టే. ఆ మంచి మాటలు ఎప్పటికైనా ఫలిస్తాయి, జీవిస్తాయి, అవి మళ్ళీ దొరుకుతాయి, మనకే దొరుకుతాయి. బహుశా ఈరోజే కాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు మనం విత్తిన విత్తనాలకు తగిన పంట తప్పక కోస్తాము. అయితే ఇప్పుడు మనం సహనాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రభువు కూడా అదే పని చేస్తున్నాడు. అందుచేతనే చాలా దినములైన తరువాత అది నీకు కనబడును అని ముందే చెప్పాడు. చాలా దినములు అనేది కొన్నిసార్లు నెలలు, సంవత్సరాలు దాటిపోవచ్చు. అయినా దేవుని మాట నిలకడగా ఉంటుంది. ఆయన చెప్పినది జరిగి తీరుతుంది. కాబట్టి నీ ఆహారమును నీళ్ల మీద వేయుము అన్న ఆజ్ఞను మనం పాటించి చూద్దాం. ఆ పని ఈరోజే చేద్దాం.